Hi guys, welcome to my channel Saiveenas world. మేమైతే ఇవాళ నెల్లూరులోని ఇండియన్ క్రాఫ్ట్ బజార్కి అయితే వచ్చాము. ఇదైతే కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర ఉంది. మీకు చూపిస్తున్నాం కదా, ఇవన్నీ చెక్క వస్తువులండి. ఇవైతే చాలా బాగున్నాయి, డిజైన్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ పురాతన కాలంలో రాజులు యూస్ చేసేవిలా ఉన్నాయి మోడల్ అయితే. చూడండి, ఇవన్నీ షోకేస్కి సంబంధించినవి స్టాండ్స్, అలాగే చైర్స్, లాకర్స్, టేబుల్స్, కుర్చీస్, చాలా మోడల్స్ అయితే మనకైతే కనపడుతున్నాయి. చూడండి, ఇదే ఇండియన్ క్రాఫ్ట్ బజారు. మేమైతే లోపలికి వెళ్తున్నాము. మీకు చూపించాను కదా, అదంతా బయట. ఇంకా బయట ఇవి కూడా చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే అన్ని పింగాణి వస్తువులు ఉన్నాయండి. ఇవి కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిన్న చిన్న జార్సు, అలాగే కప్పులు, ఇంకా మనము ఇవి ప్లాంట్స్ వేసుకుంటాం కదా, చిన్న చిన్నవి కుండీల టైప్లో, అలాంటివి పింగాణివి చాలా ఉన్నాయండి. చాలా సూపర్గా ఉన్నాయి, సైజులు కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడైతే మేమైతే లోపలికి వెళ్తాము. లోపలికి వెళ్ళాక మీకు ఏమేమి ఉన్నాయో కూడా నేను పూర్తిగా చూపిస్తాను. మీకైతే ఫుల్ వీడియో నేను పెడతానని చెప్పాను కదా, అందుకోసం ఫుల్ వీడియో అయితే మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. కాకపోతే కొంచెం లేట్ అయ్యింది. చూడండి, ఇదిగోండి కప్స్, జార్స్, ఇంకా షోకేస్కి సంబంధించినవి చాలా ఉన్నాయి కదా. చాలా డిజైన్స్ కూడా ఇక్కడ కనపడుతున్నాయి మనకి. చూడండి, సైజెస్లో కానీ డిజైన్స్లో కానీ ఎన్ని రకాలు ఉన్నాయో. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, ఇవి స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇది మేమైతే లోపలికి వెళ్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇవన్నీ చెక్క వస్తువులు. ఇదండి, ఈ పక్క కూడా చెక్కవేను. ఈ చెప్పులండి, స్లిప్పర్స్లో కూడా చాలా రకాలే ఉన్నాయి. డైలీ యూస్కి, అలాగే అకేషన్స్కి, అలాగే షూసు పిల్లలకి చాలా ఉన్నాయండి. ఇంకా బట్టలు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి మోడల్స్. స్కర్ట్స్, లెగ్గిన్స్, అలాగే ప్లాజాలు, నైట్ డ్రెస్సులు, నైట్ ప్యాంట్లు, షార్ట్స్, నైటీసు, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. టాప్స్ కూడా ఉన్నాయి. ఇంకా ప్లాస్టిక్ సామాను కూడా మనకి దొరుకుతుంది ఇక్కడ. చాలా బాగున్నాయి. ఇదండి, ఇవన్నీ టాప్స్ లేడీస్కి సంబంధించినవి. ఇవన్నీ నైటీసు, చాలా మోడల్స్ ఉన్నాయి కదా. చూడండి, ఇవన్నీ బ్యాంగిల్స్ అండి. ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి ఇయర్ రింగ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి. మేమైతే కొన్ని తీసుకున్నాం కూడా.
ఇంక ఇవన్నీ కనపడుతున్నాయి కదా, ఇవన్నీ చున్నీసు, అలాగే ఇవైతే ఒడియాలండి. ఇవి బెడ్షీట్స్, దివానీకి బెడ్స్కి చాలా బాగున్నాయి. ఇంత లోపల ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్స్. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, కాస్ట్ కూడా చాలా తక్కువ. మీరు కూడా దగ్గరలో ఉంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా మనకు అవైలబుల్గానే ఉన్నాయి. చూడండి మోడల్స్ కూడా ఎంత బాగున్నాయో. ప్లీజ్ మా వీడియోని కానీ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మేము మరిన్ని అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను, కొత్త కొత్త వీడియోలు కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇదండి ఇవన్నీ ట్వంటీ రూపీస్ ప్యాకెట్స్ పిల్లలకి చాక్లెట్స్, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, యాలక్కాయలు, వంట సామానికి సంబంధించినవి కూడా ఉన్నాయండి ట్వంటీ రూపీస్వి. జనాలు కూడా చాలా ఎక్కువ ఉన్నారు, ట్వంటీ రూపీసే కదా అందుకోసము. ఇవన్నీ దివానీ సెట్స్. ఇదండి చేత్తో తయారు చేసిన టవల్స్ అంట ఇవి. ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్ అండి, బ్యాంగిల్స్, రబ్బర్ బ్యాండ్స్. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఇక్కడ. హెయిర్ క్లిప్స్, ప్లాస్టిక్ సామాన్ ఇదంతా, నెయిల్ పాలిష్, బ్యాస్లైట్స్. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో బ్యాంగిల్స్లో కూడా చాలా బాగున్నాయండి. ఇంక ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్స్. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇట్లనైతే మా అక్క కూడా కొన్ని తీసుకునింది పిల్లల కోసము. వాటర్ బాటిల్స్, అలాగే స్ట్రాస్ డిఫరెంట్గా ఉంటే కొన్ని తీసుకునింది. చాలా బాగున్నాయండి. మీకు దగ్గరలో ఉంటే మీరు కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము, ఎవరు మిస్ అవ్వద్దు. చూడండి ఎంత బాగున్నాయో ఇక్కడైతే చాలా బాగున్నాయండి ఐటమ్స్. ఖచ్చితంగా మీరు కూడా వెళ్ళండి దగ్గరలో ఉంటే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.